అందరికీ నేను సిఐటి తరఫున ముందుగా నమస్కారాలు తెలియజేస్తాను. గా విజయవాడ నగరంలో చేసి ఇక్కడ మళ్ళీ ఈ పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. ఈ పోరాట తీవ్రత మొన్నటిదాకా ప్రభుత్వానికి అర్థం కాల. ఎప్పుడైతే విజయవాడలో మీరు తిరగబడి మేము సాధించుకుంటామని చెప్పి ప్రకటన చేశారో రచ్చ, అప్పుడు కానీ ఆ తీవ్రత అర్థం కాల. ఆ ముందు రోజు వరకు కూడా ఈ పోరాటాన్ని ఫెయిల్ చేయడానికి ఆ ఎస్పీడి శ్రీనివాసరావు అని ఆయన, స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీనివాసరావు అని ఆయన ఏ రకంగా మాట్లాడినాడు, ఏ పద్ధతిలో ఆయన నా మీద చాలా కోర్టు ధిక్కార కేసులు ఉన్నాయి, వస్తే ఇంకోటి అదనంగా వస్తుంది, ఏం కాదు, వాళ్ళందరినీ తొలగించేస్తామని చెప్పి ప్రకటన చేశాడు. తొలగించారు కూడా. అనకాపల్లి జిల్లాలో ఒక ఇద్దరిని తొలగించి మిమ్మల్ని తీసేశాం, వేరే వాళ్ళని పెట్టుకుంటామని చెప్పి కూడా ప్రకటన చేశారు. అంటే ఇవన్నిటి ఉద్దేశం ఏంటంటే భయపెట్టాలన్నటువంటిదే. ఇప్పుడు అంగన్వాడీల మీద ఎస్మా ప్రయోగం కూడా భయపెట్టాలనే, మిమ్మల్ని భయపెట్టాలనే వాళ్ళ ఉద్దేశం. ఈ భయపెట్టడాలు, అదిరించడాలు, బెదిరించడాలు స్టేజ్ దాటిపోయింది అదంతా కూడా. ఈ ఉద్యోగం ఉంటే ఎంత, ఉండకపోతే ఎంత, మేము సాధించేదాకా మీ కథ తేల్చుకుంటామని చెప్పి తెగబడి జనం వీధుల్లోకి వచ్చి కూర్చుంటున్నారు అనే విషయాన్ని ఈ ప్రభుత్వం విస్మరిస్తా ఉంది. దురదృష్టం ఏంటంటే ఒకటి మాత్రం మీలో ఎవరికైనా అయ్యో ఏమి 19 రోజులుగా చేస్తున్నాం, ఏమి ఇంతవరకు ఏమి తెగలేదు, రేపు ఈ రోజు రేపు ఎల్లుండి 3 రోజులు చర్చలు అన్నారు, చర్చలు ఒక పక్కన అంటున్నారు, ఇంకో పక్కన వాట్సాప్లో నోటీసులు పంపిస్తా ఉన్నారు. ఇవన్నీ చెప్పి రకరకాల కొంతమందిలో సందేహాలు ఉంటాయి, భయం ఉంటుంది, లేదంటే రకరకాల అనుమానాలు కూడా ఉంటాయి. నేను ఈ సందర్భంగా మీకు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీరేమి ఏదో సాధించలేదు, అయ్యో మేమేమీ సాధించలేదు అని చెప్పి అనుకోవాల్సిన అవసరం లే. మీరు ఇప్పటికే చాలా సాధించారు. ఏమి సాధించారు అని అంటే SSA అనేది అంత మునుపు ఎవరికి తెలిసేది కాదు. ఆంధ్ర రాష్ట్రంలో SSAలో కూడా తిరుగుబాటు చేసే శక్తి కలిగిన మనుషులు ఉన్నారు అనే విషయాన్ని మొత్తం అందరికీ అర్థమయ్యేటట్టు మీరు నిరూపించారు. ఎవడు అధికారంలోకి వచ్చినా రేపు పొద్దున SSA వాళ్ళని విస్మరించి నిర్ణయాలు చేసే పరిస్థితి లేని వాతావరణాన్ని ఆంధ్ర రాష్ట్రంలో సృష్టించారు. అది మీ సక్సెస్. మొన్నటిదాకా వీధుల్లో కూర్చోవడం తెలియనటువంటి మీరు పోరాటాల్ని ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ లాగా చేస్తున్నటువంటి మీకు అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. చాలా సమస్యలు ఉంటాయి ప్రతి ఇంట్లో. ఇప్పుడు ఇంతమంది మహిళలు వచ్చి కూర్చోవాలని అంటే అంత తేలికైనటువంటి విషయం కాదు. ఇంట్లో బిడ్డల్ని చూసుకోవాలి, లేదంటే భర్త లేకపోతే కుటుంబ సభ్యుల అవసరాలు తీర్చి ఆ తర్వాత ఇక్కడికి వచ్చి కూర్చోవాలి. అయినప్పటికీ 19 రోజులుగా సక్సెస్ఫుల్ గా అన్ని పనులు చేసుకుంటూ ఈ పనిని అన్నిటికంటే ముఖ్యమైన పనిగా భావించి మీరందరూ ఇక్కడ భాగస్వాములు అవుతున్నారంటే అదేదో తేలికైనటువంటి విషయం కాదు. ఇవన్నీ తలకాయ ఉండేవాడు ఎవరికైనా అర్థం అవుతాయి.
కానీ దురదృష్టం ఏంటంటే ఈ ముఖ్యమంత్రికి అర్థం కావడం లే. అంగన్వాడీ 1,00,000 మంది వీధుల్లోకి వచ్చి పోరాడుతున్నారు. ఈ రోజు అదే మాదిరి 25,000 మందికి పైగా SSA వాళ్ళు పోరాటంలో ఉంటున్నారు. మున్సిపల్ కార్మికులు కూడా 35-40 వేల మంది ఈ రోజు పోరాటంలో ఉంటున్నారు. వీళ్ళందరి గురించి ఏ మాత్రం తలకాయ ఉండేవాడైనా ముఖ్యమంత్రి అనేవాడికి సమస్య పరిష్కారానికి తోడ్పడాల. కారణం ఏమంటే ఇంటికి హెడ్గా ఉండే ఆయన ఇంట్లో ఏ చిన్న అలజడి వచ్చినా దాన్ని పట్టించుకొని జోక్యం చేసుకొని ఏమిరా నీ సమస్య అని చెప్పి పట్టించుకొని మాట్లాడాల. ఒక స్టేట్కి హెడ్గా ఉన్నటువంటి అతను ఇంతవరకు ఏమి పట్టించుకోకుండా పట్టించుకోనట్టు నటిస్తూ, పట్టించుకోకేం కాదు నిద్ర కూడా పట్టడం లేదు ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు. కానీ పట్టించుకోనట్టు నటన, ప్రతి దాంట్లో నటన, జీవితంలో నటించావు. ఏదో సినిమా యాక్టర్ల గురించి లేదా వాళ్ళ గురించి వాళ్ళ నటన గురించి అంత చెప్తాడు. ఈ ముఖ్యమంత్రి అంత గొప్ప నటుడు ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రిలే. ఈయనేమో పట్టించుకోనట్టుగా, ఈయనకేమి తెలియనట్టుగా, ఏమి జరుగుతుందో అర్థం కానట్టుగా, ఈయనేదో దీనికంటే ముఖ్యమైన పనుల్లో ఆయన తలమునకలు అయిపోయినట్టుగా, దీనికంటే ముఖ్యమైన పనే ఉంది. ప్రజలు ఇంత పెద్ద ఎత్తున అల్లాడిపోతా ఉంటే, వీధుల్లోకి వచ్చి ఉద్యమాలు చేస్తా ఉంటే, ఇప్పటికీ ఏదో నేను ఇది చెప్తాను అది చెప్తాను అని డ్రామాలు చేయడం తప్ప నోటీసులు పంపిస్తే ఏమవుతుంది? నోటీసులు ఇచ్చేవాడు కూడా నోటీస్ ఇచ్చేటప్పుడు మీరు పోరాడండి, బాగా చేయండి అని చెప్తున్నారు ఆంధ్ర రాష్ట్రంలో. ఇది ఒక ప్రత్యేకమైన పరిస్థితి. అరెస్టు చేయాల్సిన పోలీసులు కూడా వచ్చి ఏమని చెప్తున్నారు, ఇంకా బాగా చేయండి అని చెప్పి చెప్తున్నారు. ముఖ్యమంత్రి దగ్గరికి పోవడం కాదు, ఈ మొన్న మేము మంత్రి దగ్గర పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర పోయి పోరాడేదానికి అక్కడ పోయి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉంటే ఏ దూరం ఇక్కడ ఎందుకు కూర్చుంటున్నారు అని చెప్పి పోలీసులు చెప్తున్నారు. ఇది పరిస్థితి. నిన్ను కాపాడుతారనుకుంటున్నటువంటి పోలీసులు, నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏమని చెప్తున్నారు, ఈ దరిద్రపు ప్రభుత్వం ఎప్పుడు పోతుందా అని చెప్పి అందరూ ఎదురు చూస్తున్నారు. దీన్ని అర్థం చేసుకోవడంలో ఈ ముఖ్యమంత్రి ఈయన ఏమనుకుంటున్నాడంటే ప్రతి ఒక్కడిని పిలిచేది 40 కోట్లు ఇస్తావా, 30 కోట్లు ఇస్తావా, 20 కోట్లు ఇస్తావా అని చెప్పి బేరాలు మాట్లాడుకునే పనిలో బిజీగా ఉన్నాడు. ఏమన్నా కామన్ సెన్స్ ఉందా? నువ్వు తిరిగి నిజంగానే అధికారంలోకి రాదలుచుకున్న తెలివితేటలు నీకుంటే ఈ అలజడిని ఆపేవాడు ఇప్పుడు. ఆయన అట్లా అనుకోవడంలే, డబ్బులతో ఏమైనా చేసేసుకోవచ్చు, డబ్బులుంటే మా దగ్గర మేము ఏమైనా చేసుకుంటాం అన్నటువంటి భ్రమల్లో ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. ఈ భ్రమలన్నీ కూడా కొద్ది రోజుల్లోనే తుచ్చినేలైపోతాయి. నువ్వు జైల్లో పోయి కూర్చోవలసిన పరిస్థితి వస్తుంది అనుకుంటానేమో మళ్ళా ముఖ్యమంత్రి అని చెప్పేసి జైల్లో కూర్చోవలసిన పరిస్థితి వస్తుంది. ఈయన చుట్టూ నిలబడి మాట్లాడే 175వ సంవత్సరం కూడా స్వాతంత్రం మనకు రాలా. 200 సంవత్సరాల పాటు ఈ దేశాన్ని అన్ని రకాలుగా దోపిడీ చేసిన తర్వాతనే ప్రజలందరూ ఉవ్వెత్తున లేచి నిలబడి నువ్వు పోతావా నీకు అది తేల్చుకోవాలన్నప్పుడు మాత్రమే ఈ బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని వదిలిపోయినారనే విషయం చూడాల. జాతీయోద్యమం ప్రారంభమైంది ఎంతమందితో? చాలా కొద్ది మందితోనే. ఆ రోజున 100 మంది 200 మంది కూడా కూర్చోాలా ఈ బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా. అట్లాంటిది సమూహాలుగా లక్షల మంది తర్వాత కోట్ల సంఖ్యలోకి ఎట్లా మారిందంటే ఇప్పుడు పునాది చైతన్యం అనే పునాది అది ప్రారంభించేటప్పుడు చాలా చిన్నదిగానే ఉంటుంది. రాను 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 దాని తీవ్రత పెరుగుతుంది. మీరు చైతన్యానికి నాంది పలికారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగులు వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఇట్లా పోరాడాలని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ చూపించారు. ఇది దిశానిర్దేశం చేశారు SSA వాళ్ళు. చదువుకున్నటువంటి వాళ్ళు, తెలివితేటలు కలిగినటువంటి వాళ్ళు నాగరిక సమాజంలో ఇట్లా పోరాటం చేయాలని చెప్పి ఈరోజు ప్రజలకి నేర్పించే కార్యక్రమం. ఏమాత్రం సందేహం లేదు, విజయం మీరు సాధించలేదని చెప్పి అనుకోపాకండి. ఇప్పటికే అన్ని రకాలుగా పట్టును మీరు ఈ రాష్ట్రంలో సంపాదించారు. SSA సమస్య ఆంధ్ర రాష్ట్రంలో అతి ముఖ్యమైనటువంటి సమస్యగా ఈరోజు మారిపోయింది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పరిష్కారం చేసి తీరాలా, వేరే మార్గం వీళ్ళకి ఏమీ లేదని చెప్పి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరికైనా సంశయాలు ఉంటే అయ్యో మేమేం సాధించలేదు, 19 రోజులు కూర్చున్నాము, ఇన్ని రోజులు చేశాం, అన్ని రోజులు చేశాం అని చెప్పి చెప్పినటువంటి వాళ్ళు మీరు ఎవరన్నా సంశయాలు ఉంటే ఒకటే ఒకటి దృష్టిలో పెట్టుకోండి. మీరు అందరిని తీసేయండి ఉద్యోగాల్లోంచి, నేను చూసుకుంటానని చెప్పిన SPD శ్రీనివాసరావే మీ సమస్యలను పరిష్కారం చేయడానికి మేము 3 రోజులు కూర్చుంటాం అని చెప్తే దాని అర్థమైంది, మీ ఉద్యమ తీవ్రత అర్థమై ఈ రోజు ఆ రకంగా మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ ముఖ్యమంత్రికి తప్పదు, ప్రభుత్వానికి తప్పదు, ప్రతి ఒక్కడికి ఈ పరిస్థితి అర్థమవుతోంది. వాళ్ళు కూడా ఏదో ఒక రకంగా పరిష్కారం చేసుకోవాలన్నటువంటి పరిస్థితికి నెట్టివేయబడినారు. చాలా డిఫెన్సివ్ సిచ్యువేషన్ లో ఈ గవర్నమెంట్ గేమ్ ఆడుతా ఉంది. ఈ గేమ్ లో డిఫెన్స్ లో ఉండేవాడు ఎప్పుడు వాడు గెలవడు, దాంట్లో ఏమి సందేహం లేదు. వీళ్ళు ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి పద్ధతి చాలా దారుణంగా ఉంది. ప్రజలు అఫెన్సివ్ గా ఉన్నారు. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఉద్యోగులు, కార్మికులు, ప్రజలు అందరూ పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మా సమస్యల పరిష్కారం చేస్తావా లేదా అని చెప్పి కూర్చోన్నటువంటి పరిస్థితి నేను ఎప్పుడు గతంలో చూడలే. 30 ఏళ్లుగా నేను ఈ రాజకీయాల్లో వీటన్నిటిలో కార్మిక సంఘాలని వీటన్నిటిని నిర్వహణలో ఉన్నాను. అంగన్వాడీలు కూడా చాలా పెద్ద ఎత్తున పోరాటాలు చేశారు. రాజశేఖర్ రెడ్డి లేదంటే ఆ రోజు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులందరూ కూడా చంద్రబాబు నాయుడు చాలా ఇబ్బంది పెడితే హైదరాబాద్ నగరంలో గుర్రాలతో కూడా తొక్కిచ్చారు. అట్లాంటి సందర్భాల్లో కూడా ఇంత పెద్ద సమ్మె జరగల. మీరు కూడా మీరు ఉద్యోగాల్లోకి వచ్చిన తర్వాత ఇంత పట్టుదలతో ఈ స్థాయిలో జరిగిందని నేను అనుకోవడం లేదు. కానీ ఈ రోజు జనం మాత్రం ఈ రోజు అన్ని వర్గాల మద్దతుతో ఈవెన్ పోలీసులు కూడా ఈ సమ్మె సక్సెస్ కావాలి అని అనుకుంటున్నారంటే మొదటి రోజు ఇక్కడ కూర్చోవడానికి లేదని చెప్పారు. 19 రోజులుగా వస్తే గమ్మున చూస్తూ పోతున్నారు. వీధుల్లో కూర్చొని పెట్టినటువంటి బుద్ధి లేని ప్రభుత్వం ఎప్పుడు పరిష్కారం చేస్తుందని చెప్పి తిట్టుకుంటా పోయే వాళ్ళని చూస్తున్నాం మనం. గతంలో నేను చూసేది రాస్తారోకోలో లేకపోతే ఏదన్నా కార్యక్రమాలు. ఇప్పుడు కూడా మనం అక్కడ ఈ ఎస్మా చట్టాన్ని ప్రతులను దగ్ధం చేస్తా ఉంటే గతంలో ఏందయ్యా మీరు అడ్డం పడేది, రాస్తారోకోలు చేసేది, జరుపుకోండి అని చెప్పి గొడవ పడేవాళ్ళు. కానీ మన కార్యక్రమం పూర్తయ్యేదాకా ఇది సక్సెస్ కావాలి వీళ్ళు చేసేదని చెప్పి ప్రజలు అనుకున్నారు. ఇది ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో. ఇది ఎందుకు ఈ ముఖ్యమంత్రికి అర్థం కావడం లేదో, ఆయన చుట్టూ ఉన్నటువంటి